Guntur నగరం నడిబొడ్డున పెద్ద ఎత్తున మహిళలు తరలి వస్తున్నారు. మహిళలతో పాటు కూడా తొలిసారి ఓటు హక్కు వినియోగించుకునే సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క యువత కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ ఫస్ట్ టైం ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం వచ్చింది. అటువంటి మీరు ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు ఈ కార్యక్రమం గురించి?
మా ఫస్ట్ ఓట్ వచ్చింది. సో మేము మా ఫస్ట్ ఓట్ నారా చంద్రబాబు నాయుడుకే వేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఏపీ డెవలప్ అవ్వాలి, మాకు జాబ్స్ రావాలి. IT అంటే పక్క స్టేట్కి వెళ్లకుండా మేము ఇక్కడే జాబ్ చేద్దాం అనుకుంటున్నాము. సో మా ఫస్ట్ ఓట్ సిబిఎన్కే.
ఎందుకని సిబిఎన్కే వేస్తాం ఫస్ట్ ఓట్ అని చెప్పి అంటున్నారు ఆయన? అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఆయన వయసు అయిపోయింది, రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నారని చెప్పి అంటున్నారు కదా, ఎందుకని మీరు పర్టికులర్గా ఆయనకే వేస్తానంటున్నారు?
ఇప్పుడు యూత్ యూత్ అని ఇప్పుడు జగన్కి వేశారు. ఇప్పుడు యూత్ ఏముంది, యంగ్ అంటే ఏజ్లో ఏముంది? ఇప్పుడు మనకు డెవలప్మెంట్ కావాలి, జాబ్ కావాలి. ఇప్పుడు మేము బీటెక్ చదువుతున్నాము, మాకు టైంకి జేవిడి పడట్లేదు. ఇప్పుడు సెకండ్ ఇయర్ అవుతున్నాము, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా పడలేదు, మేమే కట్టుకుంటున్నాము. ఇప్పుడు అంటే అందరూ కట్టుకోలేరు కదా, కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, సరేలే తర్వాత పడతాయి అని. ఇప్పుడు మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇప్పుడు మాకు ఎవరు కడతారు? సో మాకు టైంకి జేవిడి పడాలి. సో మా బీటెక్ అయిపోగానే IT companies ఉండాలి. సో ఇప్పుడు IT company ఉండాలంటే మాకు చంద్రబాబు నాయుడు గారు కావాలి. ఆయన వస్తే లోకేష్ వస్తారు సార్, ఆయన ఇంకా IT company తీసుకొస్తారు, మాకు జాబ్స్ వస్తే ఇక్కడే ఉండి మేము కూర్చొని జాబ్స్ చేసుకుంటాము.
అయితే ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా మేము చాలా లక్షలాది సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చామని కూడా చెప్తున్నాయి కదా, సచివాలయం ఉద్యోగాలు ఇట్లా చాలా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నాయి కదా, ఇచ్చారంటున్నారు కదా.
ఇచ్చానంటున్నారు, ఎవరికి ఇచ్చారు అసలు? ఎవరికి ఇచ్చారే?
వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళకే ఇచ్చారు,
వా.
అమ్మా
వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళకే ఇచ్చారు. కానీ వాళ్ళ అంటే వైసీపీ ప్రభుత్వాలు వాళ్ళకే ఇచ్చారు. కానీ ఇంకా వాళ్ళంటూ ఇంకా వైసీపీ కార్యకర్తల వాళ్ళ కొడుకులకి, మనవలకి, మనవరాలకి వాళ్ళకే ఇచ్చారు, ఇంకెవరికి ఇవ్వలేదు. మేము మాలాంటి వాళ్ళు ఏమైపోవాలి? మాలాంటి వాళ్ళని నిరుపేదలు ఏమైపోవాలి? జేవిడి పడలేదు మొన్న, ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకే ఇచ్చారు. మరి ఓసీ వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటే అలాగా. అందుకని మేము చంద్రబాబుకే ఓటేయాలనుకుంటున్నాం. మా ఫస్ట్ ఓటు చంద్రబాబుకే. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు వస్తే మీకు అందరికి ఫ్యూచర్ బాగుంటుందని నమ్మకం ఉందా?
ఫ్యూచర్ బాగుండిద్ది నమ్మకం ఉంది.
ఓకే,
అంతే.
ఇప్పుడు ఎలా ఉంది 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో గారి పరిపాలనలో? అంటే మీకు తెలుసు, మీరు చూస్తున్నారు కదా.
అసలు పరిపాలన ఏం బాగాలేదు. చంద్రబాబు వస్తే కొంచెం ఇంప్రూవ్ అవుద్ది అనుకుంటున్నాము. రాజధాని అంటే మా స్టడీస్ స్టేట్స్కి వెళ్లకుండా ఇక్కడే ఉండి చదువుకుందాం అనుకుంటున్నాము. చంద్రబాబు వస్తే ఇక్కడే ఉండి చదువుకుంటామని అనుకుంటున్నాం. సో చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం. My first vote goes to Chandrababu.
మీరంటే జనరల్గా మీ సీనియర్స్ ఉంటూ ఉంటారు, మనం చదువుకునే విషయంలో కూడా పలు రకాల సలహాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళతో కూడా మీకు ఇప్పుడు చర్చించిన నేపథ్యంలో ఏం చెప్పారు వాళ్ళు? అంటే ఎట్లా ఉండాలి ఇప్పుడు రాబోయే నేపథ్యంలో కూడా మేము ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇటువంటి సమస్యలు చవి చూసాము, టీడీపీ హయాంలో మేము ఇట్లా చేసాము, నేను చెప్పారా వాళ్ళు మీకు ఏమన్నా?
లేదు, ఈ 5 ఇయర్స్ నుంచి మాత్రం జాబులు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి.
అది ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని మేము చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నాము. మా ఫస్ట్ ఓట్ మాత్రం చంద్రబాబు నాయుడుకే వేస్తాము. చంద్రబాబు నాయుడు వస్తే మాకు జాబులు కూడా ఫ్యూచర్లో బాగుంటాయని అనుకుంటున్నాము. అమరావతి డెవలప్ అయ్యి మాకు కంపెనీస్ ఎక్కువ వచ్చి జాబులు వస్తాయని మేము కోరుకున్నాం. మా ఫస్ట్ ఓట్ మాత్రం చంద్రబాబు నాయుడు. జై చంద్రబాబు.
మీరు చెప్పండి, ఇంకేం చెప్తారు ఈ అంశం గురించి? అంటే ఇప్పుడు అందరూ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ముక్తకంఠంగా అయితే మా ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇందా మీరు మాట్లాడే సందర్భంలో మీ మిత్రులు మాట్లాడనివ్వలేదు, చెప్పండి ఇంకా.
అంటే ఇప్పుడు ఏపీ ఉంది, 5 ఇయర్స్ నుంచి అసలు క్యాపిటలే లేదు. ఇప్పుడు పక్కా స్టేట్స్ ఫ్రెండ్స్ మీ క్యాపిటల్ ఏంటి, మీ క్యాపిటల్ ఏంటి, మేము ఏం చెప్తున్నాం చెప్పండి. అమరావతి ఉంది, ఇప్పుడు డెవలప్ లేదు, ఇప్పుడు క్యాపిటల్ లేదు, అసలు ఏంటిది? 5 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు ప్రభుత్వంలో ఉండి? పోలవరం ప్రాజెక్ట్ ఉంది, అది కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు క్యాపిటల్ లేదు, జాబ్స్ లేవు.
అయితే విజన్ ఉన్న నాయకుడు గనక అధికారంలోకి వస్తే మాకు అదేవిధంగా మా తర్వాత వాళ్ళ తరాల భవిష్యత్తు కూడా బంగారుమయం అవుతుంది. ఏదైతే సంబంధించి రాష్ట్రానికి రాజధాని కానీ ఒక విజన్ ఉన్న నాయకుడు కనుక అధికారంలోకి వస్తే ఈ IT కంపెనీలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. తద్వారా మేము ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే ఉండి మేము ఉద్యోగాలు నిర్వర్తించుకోవచ్చు, మా కాళ్ళ మీద మేము నిలబడవచ్చు అని. అందుకే ఈ క్రమంలోనే మా తొలి ఓటును కూడా చంద్రబాబు నాయుడుకి వేస్తామని ఇక్కడ ఉన్నటువంటి యువత అయితే ముక్త కంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.